Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మరొక షెడ్ వీడియో అయితే మీ ముందుకు రావడం జరిగిందండి. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ beeram bulls, beeram subramanyeswara Reddy గారు, ఎస్ కొత్తూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల షెడ్లో ఉన్నామండి. వారి దగ్గర ఎన్ని గిత్తలు ఉన్నాయి మొత్తం వివరంగా తెలుసుకుందామండి. మొదటిగా ఈ గిత్త అయితే ఈ సంవత్సరం న్యూ కేటగిరీ దిగాలండి.
లేవు నాకు పెట్టించుకోవాలకు యాడో పెట్టిస్తాం, తెచ్చి తెచ్చి పెట్టాలంట డాక్టర్. ఇవి ఇరిగిపోయినా అన్నీ అరిగిపోయి ఇచ్చిపోయి కాదు, అరిగిపోయి ముందర ఇరిగిపోయినాయి.
చూశారు కదండి. ఈ గిత్త పేరు ధర్మ అండి.
అవి గట్టిగా ఉన్నాయి. అవి చూస్తాను అంటే వల్ల వడ్లు కొడుతున్నారు అని వద్దులేనైనా లేకుండా అంటారు.
ఈ గిత్త పేరు ధర్మ. ఇంకా మళ్ళీ ఉన్నాయండి, చూద్దాము ఒకసారి. ఈ గిత్త పేరు సాంబా అండి. న్యూ కేటగిరీలో ఆడుతున్నటువంటి గిత్త. ఈ గిత్త పేరు రామన్ అండి. న్యూ కేటగిరీ గిత్త అండి. న్యూ కేటగిరీలో ఆడుతున్నటువంటి గిత్త. ఇది జత అండి. ఇంకొక గిత్త ఉందండి, చూద్దాం. ఈ గిత్త పేరు విరాట్ అండి. చూసారు కదండి, విరాట్, రామన్, సాంబా, అగ్ని, ధర్మ అండి. ఈ 5 గిత్తలు ఉన్నాయండి వీరి దగ్గర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వారు కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.